కోసిగి మండల కేంద్రమైన కోసిగి గ్రామంలో కోసిగి మేజర్ గ్రామపంచాయతీ కార్యాలయంలో కోసిగి మేజర్ గ్రామపంచాయతీ సర్పంచ్ ఎస్ఐఎమ్మ గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. కోసిగి మేజర్ గ్రామపంచాయతీ సర్పంచ్ ఎస్ఐఎమ్మ గారిని అంగన్వాడీ టీచర్లు శాలువా పూలమాల వేసి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారని తెలియజేశారు. ఎక్కడైతే మహిళలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని, మహిళల కృషి పట్టుదలతో వారి ఆలోచనలో ఉన్న పనులను సకాలంలో పూర్తి చేస్తారని అన్నారు. మహిళా సాధికారత కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మహిళలు అంటే ఒక మహాశక్తి అని అన్నారు.
శుభాకాంక్షలు. మహిళలు ఈరోజు మహిళల దినోత్సవం జరుపుకోవడానికి కారణం మన మహిళలు వెనుకబడటం వల్ల ప్రత్యేకంగా ఒక దినాన్ని మనకు కేటాయించి మనల్ని ఒక గుర్తింపుగా రావాలని మనం ఈరోజు మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అలాగే అన్ని రంగాల్లో మహిళలు ఇంకా ముందుకు రావాలని, అభివృద్ధి చెందాలని, ముందడుగు వేసి ఉన్నత స్థాయిలో ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఎక్కడైనా మనం ముందుకు ధైర్యంగా అడుగులు వేస్తేనే మనం ముందుకు సాగగలమని నేను తెలియజేస్తున్నాను.
నా తోటి అంగన్వాడీ టీచర్లకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం మహిళా దినోత్సవాన్ని, జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ వేడుక ప్రతి సంవత్సరం అందరం జరుపుకునేది, కానీ మహిళలలో ఇంకా వెనుకబడి ఉంటున్నాము. మనకు భయం ఎక్కువగా ఉన్నది. ధైర్యంతో ముందుకు పోయి మనం ప్రతి అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే చాలామంది మంచి అభివృద్ధిలో ఉన్నారు. కలెక్టర్లు ఉన్నారు మన దాంట్లో, తర్వాత ఎస్ఐలు, సిఐలు అన్ని రంగాలలో అభివృద్ధిలో ఉన్నారు. ఇంకా మన వాళ్ళు అభివృద్ధి చెందాలని, ఇంకా ముందంజ వేస్తూ మనం ముందుకు నడవాలని కోరుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.